నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం. రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ యువ నాయకులు పెందుర్తి అభిరామ్ అభ్యంతరకర రాజకీయాలతో బురద జల్లడం మానుకోవాలంటూ హెచ్చరించారు. నకిలీ పత్రికల పేరుతో తనపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు గురువారం సాయంత్రం కోరుకొండలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పెందుర్తి అభిరామ్ మాట్లాడారు. దిగజారుడు రాజకీయాలతో బురద జల్లవద్దని హెచ్చరిస్తున్నానంటూ ఫేక్ పత్రికల పేరుతో జరుగుతున్న దుష్ప్రచారాలను ఖండిస్తున్నానని అభిరామ్ స్పష్టం చేశారు. తన కుటుంబం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలోనే ఉందని, పార్టీ మారలేదని, రాజానగరం నియోజకవర్గంలో తమకు ఆదరణ ఉందని వ్యక్తం చేశారు. దిగజారుడు రాజకీయాలు చేయాలంటే తాము కూడా చేయగలమని, అయితే టీడీపీ క్రమశిక్షణ నేర్పిందని, తన తండ్రి పెందుర్తి వెంకటేష్ ఏ రోజు ఇలాంటి చౌకబారు రాజకీయాలు ప్రోత్సహించలేదని గుర్తు చేశారు. తన తండ్రిని అడ్డు పెట్టుకుని తానేదో చేస్తున్నానంటూ ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదని హెచ్చరించారు.
బజ్జీ అన్న ఆదేశాలు ఇస్తాడు అక్కడ. ఆ బజ్జీ గడి చెప్పినట్టు రాస్తారు వీళ్ళు. ఇవన్నీ మళ్ళీ ఇక్కడ మీరు ముఖ్యంగా ఇంకొకటి, మీ అందరికీ సుపరిచితుడు నియోజకవర్గంలో ఏంటి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఏదో అతనికి తోచినంత సహాయం చేసాడే తప్ప నియోజకవర్గంలో ఈ రోజుకి కూడా కొంతమంది అది అటేపు ఉన్నారా ఇటేపు ఉన్నారా ఏ పార్టీలో ఉన్నారో పక్కన పెడితే ఆసుపత్రిలో ఏదైనా అవసరం పడితే మొట్టమొదటిగా ఆ వ్యక్తిని మీరు అందరూ కూడా సంప్రదిస్తారు ఈ రోజుకి కూడా. అవునా కాదా సార్? ఏంటి సార్ ఇతని పైన రాసింది మన తెలుగు వార్తలు? అల్లే మళ్ళీ సేమ్ ఫాంట్ మీరు గమనించాలి. ఏంటి ఫాంట్ కూడా మార్చరు వీళ్ళు, అలా పెట్టేస్తారు. డెస్క్టాప్ ఎడిటింగ్ ఒకటి ఓసీపీ గారు పంపుతాడు. ప్రొఫెషనల్ వింగ్, మళ్ళీ ఆడు ప్రొఫెషనల్ వింగ్లో సభ్యుడు అని చెప్పుకుంటాడు. అన్ప్రొఫెషనల్గా బిహేవ్ చేస్తూ రోడ్డు పైన రౌడీలాగా దిగ దిగజారిపోయి ఏం రాశారు సార్ ఇవి? చదువు చూడండి.
పైసా వసూలు తిమింగలం.
ఎవరు సార్ ఈయన పేరు చెప్పండి మీరే, ఎవరో మీ అందరికీ తెలుసు కదా. సీఎం గారిని కలిసినప్పుడు ఆయన వంగి దండం పెట్టుకున్నాడు. అది ఎవరికి? ఆయన ముఖ్యమంత్రి గారిని ఆయన గాడ్ ఫాదర్లా భావించి ఆ ఫోటోని ముఖ్యమంత్రి గారు పెట్టుకున్న దండం పెట్టుకున్న ఫోటోని కట్ చేసి, అంటే ముఖ్యమంత్రి గారు నా ఇల్లు అవమానపరుద్దామనా దీని ఉద్దేశం? ఇతను ఈయనపై ఒక వ్యక్తి పైన ద్వేషం ఏంటండి అంటే, ఈయన ఇప్పుడు ఇక్కడ అలా చెప్పకూడదు కానీ నియోజకవర్గంలో ఇతను ఒక కాపు కమ్యూనిటీకి సంబంధించిన తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్. మరి ఇప్పుడు ఉందో లేదో, మరి వాళ్ళు పెద్దవాళ్ళు ఉంచారో లేదో మాకు తెలియదు.
మీరే చేస్తారో నాకు తెలియదు అది. అయితే ఈ వ్యక్తి పైన ఈయనని టార్గెట్ చేసుకుంటూ మీరు ఇక్కడ చదవాలి, మీరు అందరూ సీనియర్ విలేకరులు, వాళ్ళ కాళ్ళే పెట్టుకుని హెడ్లైన్ చేయండి sir. C M programme coordinator P A అంటూ ఎయిర్పోర్ట్ హాస్పిటల్లో వసూలు దందా. ఇతను అసలు హాస్పిటల్ కమిటీలో ఇప్పుడు అసలు ఎక్కడ అయినా అంటే అవాస్తవం, వాళ్ళ తోచింది వాళ్ళు రాసేసారు. అంటే అతను బురద జ బురద జల్లేస్తాం మీరు తుడిచేసుకోండి అంటే దేనికి? ప్రజలు మిమ్మల్ని తిరస్కరిస్తారు, ప్రజలు చీ అంటారు, ప్రజలు అసహించుకుంటారు. బోలు నియోజకవర్గాల నుంచి పంపించారు, మళ్ళీ ఇక్కడికి వచ్చిన ఇదే స్థాయిలో ఇదే తరహా రాజకీయం చేస్తే ఒక కాపు కమ్యూనిటీ అంటే మీకు ఎందుకు అంత చులకన? ఇతను చివరికి పెద్ద అభిరామ్కు భారీ భారీగా ముడుపులు అంటున్నాడు. వీడి మామూలుగా వీడి కొడుకు ఫీజు కట్టుకోవడానికి వీడికి ముడుపులు లేవు, వీడు నాకు భారీగా ముడుపులు. మీరు విన్నారా ఇది? విఐపితో ఫోటో. ఈ ఎయిర్పోర్ట్కి విఐపీలు ఎవరు వస్తారు సార్? మీకు తెలిసిన విఐపీలు ఎమ్మెల్యే గారు, మేము, వెంకటేష్ గారు, ఇంకా ఎమ్మెల్యేలే కదా. ఇటు ఎమ్మెల్యేతో ఫోటో దిగడానికి ఛార్జ్ చేస్తాడండి నేను. ఎంత? ఐదు వందలు ఛార్జ్. మరి వాళ్ళు ఏమైనా ఛార్జింగ్ చేస్తున్నారేమో మరి, ఎందుకంటే వాళ్ళకి మూడు పదవులు ఉన్నాయి కాబట్టి పెద్ద విఐపి, కార్యదర్శి, అదేదో సంస్థ చైర్పర్సన్, ఇన్ఛార్జి గారు, ఇంకయ్యో ఎక్స్, వాళ్ళు ఏమైనా ఛార్జ్ చేస్తున్నారేమో, వాళ్ళ వాళ్ళపై రాసుకోవాల్సింది ఇది. అన్నిటికన్నా గమ్మత్తైన హాస్యాస్పదము ప్లస్ చాలా సీరియస్గా తీసుకోవాలి ఇది. మీరు మీరు అందరూ కూడా ఇది చూడాలి. గాడాల గ్రామంలో మలేషియా అమ్మాయిలతో మింగి స్పా సెంటర్కు అనుమతుల కోసం ప్రయత్నం. నవ్వుతారేంటి మీరు? చూడాలి సీరియస్గా. గాడాల గ్రామంలో మలేషియా అమ్మాయిలతో మింగి స్పా సెంటర్కి అనుమతుల కోసం ప్రయత్నం అంటే ఎవరి దగ్గర ప్రయత్నిస్తున్నాడు? ఇన్ఛార్జ్ గారిని కానీ ఏమైనా అడిగాడా స్పా సెంటర్ పెట్టుకున్నానండి కొంచెం పెద్దాపురం నుంచి ఏమన్నా పంపించండి, మలేషియా అమ్మాయిలు కష్టం, పెద్దాపురం అయితే వాళ్ళకి కాంటాక్ట్లు ఉన్నాయి, అర్థమైందా నీకు? ఇదేంటండి ఇది? అంటే నియోజకవర్గ కీర్తి ప్రతిష్టను దిగజార్చే విధంగా, ఎయిర్పోర్ట్ ప్రతిష్టను దిగజార్చే విధంగా, గాడాల గ్రామంలో దిగజార్చే విధంగా, అంటే కాపు కమ్యూనిటీ వాళ్ళు అంతా స్పా సెంటర్ నడుపుకుంటారా చెప్పండి? అతను తిండికి తీడు దిక్కులేదా? అవసరమైతే టీ అమ్ముకుంటాడు.